ఏపీ ఇంటర్ విద్యార్థులకు ముఖ్య గమనిక. పరీక్ష ఫీజు గడువు పొడిగింపు. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ఐపీఈ మార్చి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఫీజు చెల్లింపు గడువును ఇంటర్ బోర్డు మరోసారి పొడిగించింది. విద్యార్థుల సౌలభ్యం కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమైన తేదీలు. జరిమానా లేకుండా ఫీజు చెల్లించడానికి చివరి తేదీ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు. రూ. వెయ్యి ఆలస్య రుసుముతో ఫీజు చెల్లించడానికి చివరి తేదీ నవంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ముఖ్య సూచన: ఇదే చివరి అవకాశం అని ఇంటర్మీడియట్ బోర్డు స్పష్టం చేసింది. ఇకపై గడువు పొడిగింపు ఉండదు. Inter first year, second year regular, fail అయిన విద్యార్థులు, ప్రైవేట్ అభ్యర్థులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ కళాశాలల ద్వారా త్వరగా ఫీజు చెల్లించండి.